మిత్రులారా, ఇంకా ముందర పోయేది ఉన్నది. మళ్ళా పొద్దుటిపూట రోజు వస్తా, పాట పెట్టి మీరు ఎంత డ్యాన్స్ చేస్తారో చూద్దాం. నేను అడిగేది ఒక్కటే, మీరందరూ ఆలోచన చేయండి. ఈ మునుగోడు నియోజకవర్గ ఉప ఎన్నిక బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ గెలిస్తే వచ్చే ప్రయోజనం ఏం లేదు. దుబ్బాకలో ఉప ఎన్నిక వచ్చినప్పుడు, హుజూరాబాద్ ఉప ఎన్నిక వచ్చినప్పుడు ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఢిల్లీ నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పిండ్రు బీజేపీ వాళ్ళు. నిన్న మొన్న దుబ్బాకలో, హుజూరాబాద్లో అక్కడ జనాలు రోడ్డు మీదకి వచ్చి మునుగోడు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు, మా లెక్క మీ ఏ జర అటం జరుగురే, వాళ్ళు మొత్తుకుంటారు వెనకాల, జర జరుగురు, ఏ ఓ సోదరా, ఏ చేతులు దించు. ఏం సార్ అయితే లేలే, ఈడ లేదులే, ఈడెక్కడికి రాదు. ఇవాళ దుబ్బాక కానీ హుజూరాబాద్ ఓటర్లు మునుగోడు నియోజకవర్గ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తారు, మీరు మా లెక్క మోసపోకండి, ఢిల్లీ నుంచి నిధులు తెస్తాం, గల్లీలలో రోడ్లు వేస్తాం, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామని బీజేపీ వాళ్ళు చెప్పి నమ్మించి నట్టేట్ల ముంచిండ్రు. మీరు మా లెక్క మోసపోకండి, ఢిల్లీ నుంచి వాళ్ళు చిల్లి గవ్వ కూడా తెచ్చేది లేదు, వాళ్ళు కేవలం వాళ్ళ పార్టీని విస్తరించుకోవడానికి ఉపయోగించుకుంటున్న ఉప ఎన్నికల్ని తప్ప ప్రజల యొక్క అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తలేరని స్పష్టంగా ఆ గ్రామాలలో దుబ్బాక, హుజూరాబాదు నియోజకవర్గ ఓటర్లు చెప్తున్నారు. ఇవాళ ఆ ఎమ్మెల్యేలే ఇక్కడికి వచ్చి చెప్తున్నారు, మునుగోడులో బీజేపీని గెలిపించండి, ఢిల్లీ నుంచి నిధులు తెస్తామని. నేను ఇవాళ మిత్రులను అడుగుతున్నా, రఘునందన్ రావు గారినైనా రాజేందర్నైనా బస్సులు పెడతాం, నారాయణపురంలో కానీ గుజ్జలో కానీ సర్వేలో కానీ మీరు ఏ గ్రామంలో చెప్తే ఆ గ్రామంలో 10 బస్సులు పెడతాం. పైసలు మా కృష్ణారెడ్డి పెడతాడు బస్సులకు, డీజిల్ మా స్రవంతి ఓపిస్తుంది.
పోదాం, మీ దుబ్బాక, మీ హుజూరాబాద్లో ఉప ఎన్నికల కంటే ముందు ఉన్న పరిస్థితులేంది, ఉప ఎన్నికలలో మీరు గెలిచినాక ఒక్క చిల్లి గవ్వనన్నా ఢిల్లీ నుంచి మీరు తెచ్చిండ్రా? మరి మీరంత మొనగాళ్ళు, మీ అంత మాట్లాడేటోళ్ళు లేరు, మీ అంత పోరాటం చేసేటోళ్ళు లేరని చెప్పారు కదా. ఎందుకు ఇవాళ నరేంద్ర మోడీ నుంచి మీరు అర్ధ రూపాయి కూడా నియోజకవర్గాల అభివృద్ధికి తీసుకురాలి? అంటే ఎన్నికలు వస్తే ప్రజల్ని రెచ్చగొట్టి, భావోద్వేగాలను రెచ్చగొట్టి ఓట్లు వేయించుకొని గెలిచి మీ పార్టీని పెంచుకుంటుండ్రు తప్ప ఈ తెలంగాణ నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగపడలేదు. అందుకే నేను సూటిగా ఈటెల రాజేందర్, రఘునందన్ రావును నేను సవాల్ విసురుతున్నా. మీరు నారాయణపురంలోనో మునుగోడులోనో ఓట్లు అడగాలంటే మొదట మీరు ఎమ్మెల్యేలు గెలిచిన మీ నియోజకవర్గాలలో జరిగిన అభివృద్ధి ఏంది, మీరు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి మోడీ నుంచి తెచ్చిన నిధులేంటో లెక్క చెప్పి ఇక్కడికి వచ్చి మీరు ఓటు అడగాలి. లేకపోతే ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసిండ్రు. రేపు జరగబోయే సాధారణ ఎన్నికలల్లా మీ డిపాజిట్లు కూడా గల్లంతైతాయని చెప్పి నేను రాజేందర్కు, రఘునందన్ రావుకు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా టిఆర్ఎస్ నాయకులు ఇదే జిల్లాలో హుజూర్ నగర్లో, నాగార్జున సాగర్లో ఉప ఎన్నికలు వచ్చినాయి. హుజూర్ నగర్లో అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండే కాబట్టి మేము అభివృద్ధి చేయలేదు, నాగార్జున సాగర్లో జానారెడ్డి గారు ఉన్నారు కాబట్టి మేము అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు మా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను గెలిపించండి, సందు సందుల సీసీ రోడ్లు వేస్తాం, పేదోళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అందరికీ ఇండ్లు కట్టిస్తాం, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వచ్చి. కూతవేటు దూరంలో ఉంది నాగార్జున సాగర్, నాంపల్లి దాటితే నాగార్జున సాగర్, మునుగోడు ఆ పక్కన నాగార్జున సాగర్. ఇవాళ పోదాం ఇక్కడి నుంచి ఉన్న పలంగా ఎట్లంటే అట్లా పోదాం, నడుచుకుంటూ పోయినా నాగార్జున సాగర్ వస్తుంది. 100 ఎమ్మెల్యేలు గెలిపించి మీకు ప్రభుత్వం ఇచ్చింది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి. 8 ఏళ్ళైనా హుజూర్ నగర్, నాగార్జున సాగర్లా ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి గారు చేసిన అభివృద్ధి ఉంది తప్ప టీఆర్ఎస్ వచ్చినాక ఆనాడు వాళ్ళు వేసిన రోడ్ల మీద తట్టెడు మట్టి కూడా పోసిన పాపాన పోలే. ఇవి రెండు పక్కన పెడితే నిన్నగాక మొన్న ఆయన డ్రామారావు వచ్చిండు నామినేషన్. ఇక ఈ కూసుకుంట్ల ఆయన, ఈ పాస్వర్డ్లు ఆయన ఎందుకు వనికిరాడు?
ఈయన చెల్లని రూపాయే, ఈయన రద్దయిపోయిన 1000 నోటు, ఈ చెల్లని నోటు చూసి మీరు ఓటు వెయ్యరని నాకు తెలుసు. అందుకే ఇక ఆయన లాంటోడు కాదు, నేను ఈ మునుగోడు దత్తత తీసుకుంటా, మీరు ఓట్లు వేయండి అని అడుగుతున్నాడు. నేను అడుగుతున్న రామారావును, నిన్ను, మీ అయ్యను, మీ బావను, ఎమ్మెల్యేను, ఎంపీలను, మంత్రులను ముఖ్యమంత్రిని చేసింది రాష్ట్రం మొత్తం నడపడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తా అని మీ అయ్యా చెప్పిండు ఎన్నోసార్లు. మరి ఇవాళ మునుగోడును బంగారు తెలంగాణ చేయలే, బొందలగడ్డ తెలంగాణ అయింది, గుంతల తెలంగాణ అయింది. రోడ్డు మీద పోతే నడువులు ఇరిగే పరిస్థితి వచ్చింది. మా పిల్లలు సైకిల్ మోటార్ల మీద పోయి కింద పడి మోకాలు చిప్పలు వలగొట్టుకుంటున్నారు. ఇవాళ అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ పొలాలకు పోవడానికి దారులు లేవు, రోడ్ల మీద కార్లు పోవడానికి లేవు. కష్టపడి పేదోళ్ళు కారు సైకిల్ మోటారు కొనుక్కుంటే వాటి టైర్లు కాదు కదా, వాటి సస్పెన్షన్స్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. మరి అట్లాంటిది బంగారు తెలంగాణ చేస్తాన మీరు బంగారు తెలంగాణలో మునుగోడు లేదా ఈ 8 సంవత్సరాలని నేను అడుగుతున్నా. ఇవాళ కొత్తగా దత్తత తీసుకుంటా అంటున్నావు, ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయడానికి? ఇవాళ నీకు 100 మంది నీ దొడ్లో గాడిదలు ఉన్నాయి. ఇవాళ ఈ మునుగోడులో ఒకవేళ టీఆర్ఎస్ గెలిస్తే 101 గాడిద గెలుస్తుంది, దొరగా దొడ్ల పోయి గడ్డి తిని పెండ పెడతా తప్పితే ఈ గాడిదతోని మునుగోడుకు ఒరిగేదేం లేదు. అందుకే ఇవాళ మిత్రులారా మీరు ఆలోచన చేయండి. ఇవన్నీ ప్రజలు గమనించిండ్రు. గ్రామాలకు వచ్చినప్పుడు నేను నిన్న మొన్న చూసిన 2 రోజులు లేను, ఎందుకంటే నామినేషన్ అయిపోయినాక జర భారత్ జోడో మీద సోదర జర రాపుర్రా నాయన, నీకు దండం పెడతా జరసేపు ఆగు, మళ్ళీ అయిపోయినాక మాట్లాడుకుందా, నేను కూడా వస్తా. నిన్న మొన్న 2 రోజులు భారత్ జోడో యాత్ర ఉంది, రాహుల్ గాంధీ వస్తురని వాటి ఏర్పాట్లు చేద్దామని చెప్పి నేను అట్లా మక్తలొంక మహబూబ్నగర్ వంక పోయినా. ఆ టైంలో ఇక్కడికి వచ్చిండ్రు బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళని గుర్తుపట్టిరు వాళ్ళు చెప్పిన అబద్ధాలు. అందుకే బీజేపీ వాళ్ళను గుచ్చ గ్రామంలో ఇతర గ్రామాలల్లో అక్కడి ప్రజలు మన కార్యకర్తలు అడ్డుకొని ఆ ఎన్నికల్లో చెప్పిన మాట ఏంది, ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చిన ఓటు అడగనికంటే వాళ్ళందరినీ బెదిరిస్తున్నాడు మిత్రుడు రాజగోపాల్ రెడ్డి. నీ అంతు చూస్తా, నీ సంగతి చూస్తాని. నేను అడుగుతున్న రాజగోపాల్ రెడ్డి, నీ మునుగోడు యువకుల తరపున నీది ఊరు కాదు, నీది గడ్డ కాదు, ఎక్కడోడువో వచ్చి ఇక్కడ పుట్టిన ఈ యువకులను, ఈ ప్రజల్ని బెదిరిస్తావా? నువ్వు వచ్చింది అడుక్కోనికే. వాళ్ళు ఓటు బిచ్చమేస్తే నువ్వు ఎమ్మెల్యే అవుతావు, వాళ్ళు ఓటు వేయకపోతే నువ్వు బిచ్చగాని పోయి బస్ స్టాండ్లో పడితే అడుక్కునే పరిస్థితి ఉంటుంది. నువ్వు వచ్చి నువ్వు ఇచ్చిన మాటనే అడిగిండ్రు. నువ్వు ఊర్లలో గుళ్ళు కడతా, గోపురాలు కడతా, లేకపోతే మీ ఫంక్షన్ హాలు కడతా అని మాట ఇచ్చిండు. ఇక్కడ పేదోళ్ళందరికీ అంజయ్యనేనా? అదే అదే ఇగో అంజయ్యనే బెదిరించింది గుజాలని. అంజయ్య నీ సంగతి చూస్తా అని, కొత్తగూడెం నీ సంగతి చూస్తా అంజయ్య, నువ్వు నాకు తెలియదా అని. ఏం చూస్తాడా అన్న సంగతి నాకు అర్థం కాలేదు. ఈయనే ఉన్నాడు, నా పక్కలో ఉన్నాడు, చూడు ఏం చూస్తావు, ఏం తమాషాలు చేస్తురా బీజేపీ వాళ్ళు? నేను అడుగుతున్నా, కాంగ్రెస్ ఏమైనా గొడవైంది అనుకుంటున్నా, లేకపోతే సమాజం ఏమైనా చచ్చిపోయింది అనుకుంటున్నా? ఏది చూడు, అంజయ్య మీద ఈగ వాళ్తే బిడ్డ మీ పిర్రలు వలుగుతాయి, నేను చెప్తున్నా. మీరు అనుకుంటురేమో ఏదో పట్నం వాళ్ళు వచ్చిర్రు, గల్లీలలో తిరిగే చిల్లర రౌడీలు వచ్చిర్రు, ఆకు రౌడీలను తెచ్చి మా మునుగోడు యువకుల్ని ఏదో బెదిరిద్దామని. బిడ్డ మునుగోడు యువకులతో పెట్టుకొని బెదిరిస్తే ఊర్లో గుళ్ళే చెట్టు ఉన్నట్టు, రాగి చెట్టు ఉన్నట్టు, చెట్టు కట్టేసి లాగులో తొండలు ఇడుస్తారు. ఎవడు భయపడేటోళ్ళాడు, భయపెడితే అడుక్కోనికి వచ్చినావు అడుక్కోనికి వచ్చినావు నాకు ఉండాలి. నువ్వు లక్ష ఓట్లు వేయాలి మునుగోడులు అంటావు, నీ సొంతోటు నీకు వేసుకోనికే లేదు, నీకు లక్ష ఓట్లు ఓడేస్తాడా? అవునా కాదా? నీ ఓటే నీకు లేదు, నిన్ను నువ్వు గెలిపించుకోలేవు, నీకు నువ్వు ఓటు వేసుకోలేవు, నీకు మాత్రం మునుగోడు వాళ్ళు అమాయకంగా లక్ష ఓట్లు వేయాలా? ఎందుకంటే ఓసారి లక్ష అయితే 22,000 కోట్లకు అమ్మిండు, మళ్ళీ ఈసారి లక్ష ఓట్లు అయితే మళ్ళీ 50,000 కోట్లకు అమ్ముదామనా? ఇదే కదా నీ లెక్కంతా. కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళని చూసినాం, బీజేపీ వాళ్ళని చూసినాం. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయి 8 ఏళ్ళు అయింది. ఆయన అయ్యి ఎలగబెట్టింది ఏంటంటే మా అక్కల కాళ్ళ 400 ఉండే సిలిండర్ ఇవాళ 1200 చేసింది. మా తమ్ముళ్ళకు 60 రూపాయలు ఉండే పెట్రోల్ 110 రూపాయలు అయింది. మా రైతు సోదరులకు 50 రూపాయలు ఉండే డీజిల్ ఇవాళ 100 రూపాయలు అయింది. ఇట్లా అడ్డగోలుగా ధరలు పెంచి మన పొట్ట కొడుతున్నాడు. చివరికి పాలు, పెరుగు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు జిఎస్టీ వేసి అడ్డగోలుగా ధరలు పెంచాడు. మా పద్మశాలి సోదరులు ఎక్కువ ఈ మునుగోడు నియోజకవర్గంలో కష్టపడి మగ్గం నేస్తే గానీ పూట నడవదు. అట్లాంటిది ఇవాళ మగ్గాల మీద 5% జిఎస్టీ పన్నేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసిండు. ఇవాళ మగ్గాల నడ్డి విరిసే పని నరేంద్ర మోడీ చేసిండు. అందుకోసం ఇవాళ వాళ్ళని 8 ఏళ్ళ ఇంత ద్రోహం చేసినందుకు, ఇంత మోసం చేసినందుకు ఇవాళ వాళ్ళ కోట వేయాలా? ఇక కేసీఆర్ అయితే చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పిన 8 ఏళ్ళల్లా ఆయన దేవుడు ఏవో శాపం పెట్టినట్టున్నాడు, బిడ్డ నువ్వు గిన నిజం చెప్తూ అంటే నీ తలకాయ 1000 ముక్కలై నువ్వు చస్తావని చెప్పినట్టు. అందుకే కేసీఆర్ నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు చెప్తాడు. ఇక తండ్రి అబద్ధాలు అట్లుంటే కొడుకు అయ్యకు మంచి పేరు దేనికి బయలుదేరిండు. అయ్యా ఏక్ నెంబర్ ఉంటే బయట 10 నెంబర్ వెళ్ళిండు. ఈయన అబద్ధాలు చూస్తే వీళ్ళు అయ్యనే జర నయం ఉన్నారు రబాయ్, తక్కువ అబద్ధాలు చెప్తాడు వీడు ఎక్కువ చెప్తాడు అని అంటారు పిల్లలు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మన మునుగోడు నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా మా ఆడపడుచుల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మునుగోడులో 12 సార్లు ఎన్నికలు జరిగినాయి, ఒక్క ఆడబిడ్డ కూడా ఈ గడ్డ మీద గెలవలే. ఇప్పుడు సోనియా గాంధీ గారు ఈ మునుగోడు గడ్డ మీద ఈ పేద ప్రజల సమస్యల గురించి కొట్లాడడానికే చదువుకున్న పాల్వాయి స్రవంతిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ దగ్గరికి సోనియా గాంధీ గారు పంపించి, పాల్వాయి స్రవంతి ఎవరో కాదు, మీ అభిమాన నాయకుడు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి బిడ్డ. 50 ఏళ్ళు ఆయన ప్రజా జీవితంలో ఉండి ఉన్న ఆస్తులు వందల ఎకరాల భూములు పోగొట్టుకున్నాడు తప్ప ఒక్క రూపాయి సంపాదించుకోలే. నీతికి నిజాయితీకి మారుపేరు, తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబము వాళ్ళ బిడ్డను పాల్వాయి స్రవంతిని ఇవాళ సోనియా గాంధీ గారు ఇక్కడ అభ్యర్థిగా పెట్టింది. అందుకే మా కైలాస్ నేత కానీ, మా అంజయ్య కానీ, మా యువకులు కానీ, మా దామోదర్ రెడ్డి అన్న కానీ, లేకపోతే మా శోభమ్మ కానీ అందరూ ఇవాళ మీ అందరి దగ్గరకు వచ్చి ఈ మునుగోడు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్ర రాజకీయాల చరిత్రను మలుపు తిప్పడానికి ప్రజలకు బీజేపీ టీఆర్ఎస్ ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మీ దగ్గరకు వచ్చినాం. నేను కూడా ఈ స్రవంతి గారు గెలవడంతో కాంగ్రెస్ ఏమో అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి అయ్యేది లేదు. కానీ ఈ మునుగోడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు అవుతాయి. గజ్వేల్లో ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ మన గల్లీలకు వస్తాడు. నిరుద్యోగ యువకులకు ఖాళీలుగా ఉన్న ప్రభుత్వంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు ఇస్తాడు. ఇవాళ రైతులకు చేస్తున్న 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తాడు. గిరిజనులకు 12% రిజర్వేషన్ సచ్చినట్టు ఇస్తాడు. అదేవిధంగా రాచకొండలో ఉన్న గిరిజనుల యొక్క 10,000 ఎకరాల భూములకు పట్టాలు వస్తాయి. ఈ సమస్యల పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ గెలవాలి. ఈ సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడాలంటే పాల్వాయి స్రవంతి గెలవాలి. ఇవాళ ప్రజలకు ప్రజల యొక్క సమస్యల మీద కొట్లాడడానికి అవసరమైన చారిత్రాత్మకమైన అవసరం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రతి గల్లీ తిరుగుతున్నా నేను, ప్రతి తలుపు తడుతున్నా, ప్రతి అక్కకు, ప్రతి అమ్మకు, ప్రతి పెద్దమ్మకు, ప్రతి చెల్లెలకి విజ్ఞప్తి చేస్తున్నా. ఆడబిడ్డకు అవకాశం వచ్చింది, మీరు గెలిపించుకోండి. మీరే 1,20,000 ఓట్లు నియోజకవర్గంలో, మీ 1,00,000 ఓట్లు మీరు వేసుకుంటే పాల్వాయి స్రవంతి 30,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తుంది. ప్రత్యేకంగా మా యువకులకు, మా ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నానే, పాల్వాయి స్రవంతిని గెలిపించండి. ఇక్కడ ప్రజల యొక్క భవిష్యత్తు మారుతుంది, ఇక్కడ ప్రజల యొక్క జీవితాలలో వెలుగు వస్తుంది. ఇది మునుగోడుకే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రయోజనం చేకూరుతుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. మీరందరూ కాంగ్రెస్ని గెలిపించడానికి సిద్ధమేనా? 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 మా అక్కలందరూ చెప్పాలి, సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.